గోదాదేవి కృష్ణుడిపై అనంతమైన భక్తితో తిరుప్పావై రచించింది. ఇందులో 27వ పాసురం ఇలా ఉంది. కోడారై వెల్లుం సీర్ గోవిందా ఉందన్నై పాడి పరై కొండు యాం పెరంసెమ్మానం నాడు పుగుళం పరిసినాల్ నన్రాగా சூடகமே தோள்வளையே தோடே செவிப்புவே பாடகமே என்றனை எப்பல் கலனும் யாமணிவோம் அடையுடுப்போம் அதன் பின்னே பால் சோறு మూడనై పెய்దు ముళంగై వలివార కూడి ఇరిందు కుళిర్ ఇందు ఏలోరెంబవాయ్ అంటూ గోదాదేవి గానం చేసింది. నీ గొప్ప గుణగణములను గుర్తించి కూడా నిన్ను కొలవని గుణహీనుల గర్వమణచగల గోవింద, నిన్ను కొలిచిన కారణం చేత మాకు లభించు లాభములు విశ్వగణనీయములుగాక. అట్టివి ఏమనగా చేతులకు కంకణములు, వంకీలు, కర్ణకుండలములు, వాదకటకములు, నూపురములు మొదలగు సర్వాభరణములు ధరించు భాగ్యం మాకు కలుగవలను. నూతన వస్త్రములు కావలయను. మీదు మిక్కిలి క్షీరాన్నమును నేతిలో ముంచెత్తి ఆ నెయ్యి ముంజేతికి జారుచుండగా నీతో కూడి దానిని ఆరగించి మేము ఆనందించవలనని కోరుకుంటున్నాము అంటూ శ్రీకృష్ణుని ప్రార్థించింది.